ఎట్లన్నా రోడ్కే ఉంది కదా అన్న, ఎట్లన్నా అవుతుంది.
ఈరోజు మహాత్మా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మన హౌసింగ్ బోర్డ్ కాలనీలో మరి పార్క్లో మా సుఖ్య శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి మా స్వచ్ఛ భారత్ చేయడం అనేది కూడా హర్షించదగిన విషయం. ఎందుకంటే సుంకె శ్రీనివాస్ గారు ఇది మంచి మహత్తరమైన కార్యక్రమం పెట్టుకున్నారు. స్వచ్ఛ భారత్ అనేది కూడా చాలా మంచి సంఘ సేవలో ఉత్తమమైన సేవ శ్రమదానం. మరి పరిశుభ్రత వాతావరణం, గుడి ప్రాంగణం కానీ ఈ పార్క్ పబ్లిక్ స్థలాలు కానీ పరిశుభ్రంగా ఉంచడం అనేది ధ్యేయంగా మంచి పుణ్యార్థము పురుషోత్తమ అన్నట్టు ఉంటుంది. వాస్తవంగా ఆయనకు అభినందించాల్సిన విషయం. మా కాలనీ తరఫున ఆయన ప్రత్యేక అభినందనలు, ఆయన టీంకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా మరిన్ని సేవలు చేయాలని చెప్పేసి ఆయనకు మేము ఎన్నంటే ఉండి ప్రోత్సాహం చేస్తూ ఉన్నాము. మరి మా కాలనీలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో వాస్తవంగా ఈ ఆదర్శ కాలం మూడో వార్డు ప్రజలు చాలా సున్నితమైన మనస్తత్వం గల మనుషులు. మరి అభివృద్ధిలో మేము అన్ని విధాలా ముందుంటున్నాం. మరి పార్టీ పరంగా అయితే నాయకుల సేవతో మేము కూడా స్వచ్ఛందంగా గత ఇరవై సంవత్సరాల నుంచి కాలకి కాలంలో సేవకుడిగా పనిచేస్తున్నాం. ప్రతి సందర్భంలో నేను ముందుంటా అంటూ గుడి అభివృద్ధిలోనైతేనేమి, కాలనీ అభివృద్ధి అయితేనేమి, మంచి చెడులో కూడా నేను అందరికీ చేదోడు బాధ కూడా ఈ మూడవ వార్డు ప్రజలకు నేను ఒక అన్నదమ్ముడుగా సేవలు అందిస్తున్నా. మరి ఎలక్షన్లో కూడా నన్ను ఆదరించి మరి పెద్దన్న పాత్ర పోషించడానికి కృషి చేస్తారని చెప్పేసి మా ఓటర్ మహాశయులకు కూడా వేడుకుంటున్నాను. ఈ సేవా సంస్థలు ఇంకా అభివృద్ధి చెందాలా, ఇంకా వాడవాడలా ప్రతి ఒక్కరు ఈయనను స్ఫూర్తి చూసుకొని, వాస్తవంగా ఇంకా స్ఫూర్తి చూసుకొని ప్రతి ఒక్కరు ఇన్స్పైర్ అయ్యి ప్రతి ఒక్కరు స్వచ్ఛ భారత్ లాగానే యువత ప్రతి కాలంలో ప్రతి వాడలో యువత ముందుండాలా ప్రతి వరుసలో. ఎందుకంటే రాజకీయంగా కాకుండా ఇది ఒక సేవా భాగం కాబట్టి సేవా భాగంలో ముందుండి ముందు వరుసలో ఉండి ప్రతి యువత ఇంకొక యువతకు మార్పు చేసి నేను సైతం అనే విధంగా రావాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం, ఎన్నికల్లో ప్రతి ఒక్క కూడా యూత్లో ముందటికి వస్తూ ఉన్నారు. ఈ రాజకీయంగానే కాకుండా సేవా సంస్థలు కూడా ముందుండాలని చెప్పేస్తారు. ఈ అవకాశం ఇచ్చిన సుంకె టీం గారికి ప్రత్యేక అభినందనలు. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
భారత్ మాతాకి.
ఈరోజు ఆర్మూర్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో పార్క్ వద్ద ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛ భారత్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి విజయవంతంగా నలభై వారంగా వీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా మా కాలనీ తరపు నుంచి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మీ సభ్యులందరూ కూడా ఇలాగే మరి వంద వారాలు కాదు, ఇంకా రెండు వందల వారాలు చేసి మరి మహత్తరమైన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలలో కూడా చాలా చైతన్యం వచ్చింది. ఇంతకుముందు సుంకె సీనన్న మరి ఫస్ట్ వారం చేసినప్పుడు మరి ఇది ఒక వారంగా రెండు వారాలు అనుకున్నారు, కానీ వీళ్ళందరూ కూడా మీ అంతా సమిష్టి కృషితోని నలభై వారాలుగా తీసుకెళ్తున్నారు. ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలని చెప్పి మా కాలనీ తరపు నుంచి, నా తరపు నుంచి మరొకసారి మీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you, thank you.
Swachh Bharat చేసిన వారికి అందరికీ పదివేల పదే పదే నమస్కారం.